ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 44. సైన్సు విజ్ఞాని అనుభవం, పాలలింగం మంచులింగం దర్శనం. ఈ సైన్సు విజ్ఞాని ఎవరో కాదు, స్వయానా మా అన్నగారు ఘంటసాల శశిధర్ శర్మ. వీరికి ఆధ్యాత్మిక విషయాల యందు అలాగే విజ్ఞాన శాస్త్ర విషయాల యందు మంచి పట్టు సాధించిన కర్మయోగి అన్నమాట. కానీ దేనినైనా కూడా సైన్స్కి ముడిపెట్టి అది ఉన్నదని నిరూపిస్తే నమ్ముతాడు. అలాగే దేవుడి విషయం సైన్స్ నమ్మదు కాబట్టి మనవాడు నమ్మడు. కానీ తన వాళ్ళ కోసం పూజలు చేస్తాడు. మా విచిత్ర వేదాంతి లాగానే వీడు కూడా నాకు అప్పుడప్పుడు అర్థం కాడు. కానీ వీరి జీవితంలో నా పూజల వలన వీరికి కలిగిన విచిత్ర శివ అనుభవం ఏంటో మీరే స్వయంగా తెలుసుకోండి. మా అమ్మకి వారసత్వంగా మట్టి మోక్షలింగం వచ్చిందని మీకు తెలుసు కదా. అలాగే దానిని పూజించమని ఇచ్చినప్పుడు దాని విలువ తెలియక వెనక్కి తిరిగి ఇచ్చేశాను కదా. అదే నిజ గురువును వెతుక్కునే సమయంలో అమ్మ నాకు ఈ లింగమూర్తి ఇచ్చి శివరాత్రి పూజ చేసుకోమని చెప్పింది కదా. అప్పుడు దాని విలువ తెలియక వద్దన్నాను. విలువ తెలిసాక వదిలిపెట్టలేకపోతున్నాను. అమ్మ ప్రేమగానే ఇష్టంగానే లింగమూర్తి నాకు ఇచ్చింది. మా అయ్య చేసిన పొరపాటు నేను చేయకూడదని అమ్మ చేత రెండవసారి ప్రయత్నంలో నేను అడగకుండానే అమ్మ నాకు వారసత్వంగా ఈ మట్టి లింగమూర్తిని ఇచ్చింది. ఈసారి ఈ మహత్తర అవకాశం వదులుకోలేదు. దాన్ని భద్రంగా ప్రాణలింగంగా చూసుకోవడం చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ నా దగ్గరే ఉన్నది. నాకు మోక్షం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న మోక్షలింగం అయిన శివుడి మట్టి ఆత్మలింగం. కొన్ని వారాల తర్వాత ఆ సంవత్సరమునకు మహాశివరాత్రి రానే వచ్చింది. ఆ రోజుతో 3 సంవత్సరాల నుంచి చేస్తున్న 5 లక్షల శివ పంచాక్షరి మంత్రారాధన పూర్తవుతుంది. అంటే శివమంత్ర సిద్ధి నాకు కలిగినట్లుగా శివ దైవానుభవం కలగాలని అనుకుంటూ నాకు ఇంతలో చిలిపి ఆలోచన వచ్చింది. అమ్మ నాకు ఇచ్చిన మహత్తర శివలింగమూర్తికి ఇంకా ఇప్పటికీ సిద్ధులు ప్రదర్శించే మహత్యం ఉన్నదా అనే సందేహం వచ్చింది. దీనికి సమాధానం వెతకాలని, ఈ లింగమూర్తిని పరీక్షించి శోధించాలని మహాశివరాత్రి నాడు ఆ సమయంలో ఈ మట్టి లింగమూర్తికి మా అన్నగారి ఇంటిలో అభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మా వాడి ఇంట్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగం చేస్తున్నాను. ఇంతలో అభిషేకం పూర్తయింది. అభిషేక పాలు ఒక గిన్నెలో వంపుతూ ఉండగా కింద కొన్ని పాలు పడినాయి అని నేను గమనించలేదు. యథావిధిగా లింగమూర్తి పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని పైకి లేచే సమయానికి నేల మీద పడిన పాలు ఒక మహాశివలింగమూర్తి ఆకారంగా మారాయి. నాకు ఎంతో ఆశ్చర్యంతో కూడిన ఆనందం వేసింది. నోట మాట రాలేదు. వామ్మో, ఈ లింగమూర్తికి ఇంకా మహత్తర శక్తులు ఉన్నాయి, తగ్గిపోలేదని, తగ్గిపోయానని భ్రమపడినందుకు నా అజ్ఞానం క్షమించమని శివయ్యను వేడుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. వెనువెంటనే ఫోటో తీశాను. అలాగే ఈయన మీద ఉంచిన బిల్వపత్రాలతో ఒక బిల్వపత్రం నాగపడగ ఆకారంలో ఉండటం, దానిని కూడా ఫోటో తీసి భద్రంగా దాచుకున్నాను. వెంటనే మా అన్నగారికి ఈ పాలలింగమూర్తిని చూపించడం జరిగింది. దానికి వాడు వెంటనే భలే వాడివిరా చిన్నోడా, సైన్స్ ప్రకారం చూస్తే నేల మీద పడిన ద్రవ పదార్థం ఏదైనా ఇలాంటి ఆకారాలుగా మారుతుంది. పాలే కాదు, నీళ్లు పోసినా లేదా నూనె పోసినా లేదా నెయ్యి పోసినా ఇలాగే కనపడతాయి. నీకు బాగా లింగారాధన పిచ్చి ఎక్కువ అవటం వల్ల ప్రతిదీ కూడా లింగమూర్తిలాగా కనపడుతుంది. ఇలాంటి వాటిని నేను నమ్మను, వీటిని ఎవరికీ చూపించకు, ఎవరికీ చెప్పకు అని చెప్పి వాడు తన గదిలోకి వెళ్ళిపోయాడు. కానీ నాకు మాత్రం వీడి మాటలు రుచించలేదు. అలాగని కోపము రాలేదు. యద్భావం తద్భవతి, ఎవరి భావం తగ్గట్లుగా వారికి అలా కనిపిస్తుంది అని నాకు లీలగా సామెత గుర్తుకు వచ్చింది. ఏమోలే అనుకుని మహాశివరాత్రి నాడు దివ్యమైన ప్రత్యక్ష దైవ అనుభవం కలిగినందుకు సంతోషపడుతూ మిగిలిన కార్యక్రమాలు చేయడానికి నేను వెళ్ళటం జరిగింది. వారం రోజుల తరువాత నిద్రపోని మాదిరిగా వాడిపోయిన ముఖంతో మా అన్నయ్య నా దగ్గరకు వచ్చి, చిన్నోడా, నేను పడుకునే మంచానికి దయ్యం పట్టినట్లుగా ఉంది. ఆ రోజు నిన్ను అని వెళ్ళిన తరువాత ఒక విచిత్రమైన అనుభవం నాకు ఎదురైంది. నేను ప్రతిరోజు పడుకునే మంచం మీద యథావిధిగా పడుకున్నప్పుడు ఆ రోజు అర్ధరాత్రి సమయంలో నిజం లాంటి కల వచ్చింది. 28 సంవత్సరాల వయసున్న ఒక నగ్న యువకుడు తన భుజాన శవమును వేసుకుని శ్మశానానికి తీసుకువెళ్లి చితిపెడుతుండగా గది నిండా శవాల వాసనతో, జుట్టు కాలిపోతున్న వాసనలతో, భయంకరమైన జంతువుల అరుపులు, నాకు విపరీతమైన భయంకర బీభత్సం వాతావరణం ఒక కలగా కనిపించింది. ఇంతలో నాకు మెలకువ వచ్చింది. ఆ తర్వాత నేను ఆ మంచం మీద పడుకోవడానికి భయపడుతుంటే మీ వదిన వచ్చి పడుకుంది. నాకు వచ్చిన కలలాగానే మీ వదినకి కూడా వచ్చింది. ఇలా వారం రోజుల పాటు ఇదే కల మా ఇద్దరికీ వచ్చింది. దాంతో మా ఇద్దరికీ నిద్ర లేదు. నిద్రపోతే ఈ కల తప్ప ఇంకేమీ లేదు. ఇలా ఆ మంచం మీద ఎవరైతే పడుకుంటున్నారో వారికి నాకు వచ్చిన కల రావటం వల్ల వాళ్ళు భయపడటంతో గత వారం రోజులుగా మాకు జరుగుతున్న తంతు ఇదే. మాకు ఎవరికీ నిద్ర లేదు. ఈ సమస్యకు నువ్వే ఏమైనా మార్గం చూపించు, పుణ్యం కట్టుకో అని నాతో అన్నాడు. వాడి బాధ చూసి బాబా సూక్తుల పుస్తకం తీసి ఒక నెంబర్ కోరుకోమని చెప్పగానే వాడికి వచ్చిన సమాధానం, నేను లేనని, నేను ఒక పిచ్చివాడిని అని, నన్ను పూజించే భక్తులను నువ్వు మూర్ఖులు అని అనుకుంటున్నావు కదా అని సమాధానం వచ్చింది. అప్పుడు దీనిని పాలలింగ దర్శనం రోజు జరిగిన సంఘటన సంభాషణలు నాకు వెనువెంటనే గుర్తుకు వచ్చినాయి. అప్పుడు నేను వెంటనే దీనికి పరిష్కార మార్గం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు ఒక నెంబర్ చెప్తే అప్పుడు దానికి బాబా పుస్తకం సమాధానంగా, ఈ విభూతిని నా పేరుతో మంత్రించి ఆ పిల్లవానికి ఇచ్చి అతని జీవితం కాపాడు అని ఆజ్ఞ సమాధానంగా వచ్చింది. వెంటనే నేను విభూతిని మంత్రించి ప్రసాదంగా మంచం మీద చల్లమని చెప్పినాను. అప్పుడు వెంటనే అతను దీనితో నాకు కష్టాలు తీరినట్లేనా అని ప్రశ్నించాడు. నెంబర్ చెప్పటం సమాధానం చూపించేసరికి దానిలో ఆందోళన చెందవద్దు, భయం లేదు, నిన్ను ఈ దయగల ఫకీరు రక్షించును, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండు ఆదుర్దాగా తిరగవద్దు అని సందేశం సమాధానంగా వచ్చింది. వెంటనే అన్నయ్య తను పాలశివలింగం గురించి తప్పుగా అన్నందుకు శివుని క్షమించమని అనడంతో నేను నాకు బాబా ఇచ్చిన ఆజ్ఞ మేర మంత్రించిన విభూతితో వాడి గదిలోనికి వెళ్ళి ఆ మంచం చుట్టూ దీనిని చల్లి వచ్చినాను. కొన్ని గంటల్లో స్వస్థత పొంది ఆ రోజు రాత్రి యథావిధిగా అదే మంచం మీద ఎలాంటి భయాలు లేని కలలు రాని గాఢ నిద్రలోకి జారుకున్నాడని నాకు తరువాత తెలిసింది. అప్పటిదాకా నాకు మాత్రమే బాబా జవాబులు సరిగ్గా వస్తాయి అనుకునేవాణ్ణి. కానీ అన్నయ్యకు వచ్చిన బాబా జవాబు చూసి ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఆయన మీద విశ్వాసంతో, భక్తితో, శ్రద్ధతో అడిగితే సరైన పరిష్కారాలు, సమాధానాలు వస్తాయని ఈ అన్నయ్య ప్రశ్నల అనుభవంతో నాకు అర్థమై మౌనం వహించాను. కొన్ని రోజుల తరువాత టీవీలో అమర్నాథ్లో స్వయంభూగా ఏర్పడే మంచులింగం అనగా అమర్నాథ్ లింగం గురించి కార్యక్రమం వస్తోంది. మంచుతో ఎలా లింగంగా ఏర్పడుతుందో అర్థం కాలేదు. అదే కాక మంచు కరగకుండా సుమారు కొన్ని రోజుల పాటు ఉండటంతో ఇందులో ఏదో తెలియని మర్మం ఉన్నదని, దీనిని ఎవరో ఇలా ఏర్పాటు చేస్తున్నారేమోనని, ఎలా అంటే శబరిమలలో కనిపించే జ్యోతిని ఏర్పాటు చేసి చూపించినట్లుగా కూడా తయారు చేసే ఏర్పాట్లు చేసి ఉండొచ్చునని అనుమానం వచ్చింది. దీని మీద పరిశోధనా గ్రంథాలు చదివితే ఈ గుహలో రెండు నీటి వైపులు ఉన్నాయని, వీటి నుండి నీరు బయటకు వచ్చి మంచులింగంగా ఏర్పడే విధంగా, అలాగే మంచు కరిగిపోకుండా ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది. బాధేసింది. మానవ మూఢభక్తితో ఎలా వ్యాపారం చేస్తారు, ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. కానీ విచిత్రంగా కొన్ని రోజుల తర్వాత మా ఇంటిలోని డీప్ ఫ్రిడ్జ్లో మంచుగడ్డలు మంచు లింగాలుగా ఏర్పడడం మొదలుపెట్టినాయి. అచ్చంగా అమర్నాథ లింగం లాగానే ఈ మంచులింగాలు ఉండేవి. వీటిని చూసి నాకు, మా కుటుంబ సభ్యులకు ఎంతో ఆశ్చర్యం వేసేది. విచిత్రం ఏంటంటే శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు చేసే మాసంలో అయ్యవారు ఇలా మంచులింగాలుగా ఏర్పడేవి. మిగతా కాలాల్లో ఎలాంటి లింగాకారాలు లేని మంచుగడ్డలు ఉండేవి. దాంతో మంచు లింగాకారాలు ఏర్పడే సమయంలో నేను వీటిని కొన్ని ఫొటోస్ తీయడం జరిగింది. మీకోసం ఇక్కడ ప్రచురించడము జరిగింది. అలా పాలలింగం, మంచులింగం ఉన్న ఫోటోలను చూడండి, తరించండి. అప్పుడు కానీ నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఏంటంటే ఎవరి ప్రమేయం లేకుండానే నా ఫ్రిడ్జ్లో మంచులింగం ఏర్పడితే అమర్నాథ్ గుహలో ఏర్పడే అమర్నాథ్ మంచులింగం కూడా నిజమే కదా. కాకపోతే ఈ మంచులింగం ఆదిలో స్వయంభూగా ఆ ప్రాంతంలో ఏర్పడి ఉండాలి. ప్రస్తుతం భూవాతావరణంలోని మార్పుల వలన అధిక వేడిని, అధిక ఉష్ణోగ్రత, అధిక కాలుష్యం, వాతావరణ పరిస్థితుల వలన ఈ లింగం ఏర్పడకపోయి ఉండవచ్చు. కానీ ఈ లోకానికి ఈ సత్ సాంప్రదాయం కొనసాగించడానికి ప్రభుత్వం వారు ఏర్పడే విధంగా ఏర్పాట్లు చేసి ఉండాలి. అలాగే శబరిమల క్షేత్రంలో కూడా ఆదిలో స్వయంభూగా జ్యోతి దర్శనం కలిగి ఉండాలి. ఎందుకంటే యోగంలో ఉన్న ప్రతి సాధకుడికి తన సహస్రచక్ర స్థితిలో ఉన్నప్పుడు తప్పనిసరిగా శివకేశవ శక్తి అయిన పరంజ్యోతి సాక్షాత్కార అనుభూతిని పొందటం జరుగుతుందని యోగ శాస్త్రాలు చెప్పడం జరిగింది కదా.
మన సహస్రార చక్రంలో ఈ పరంజ్యోతి స్థానమే ఈ విశ్వంలోని శబరిమల క్షేత్రం అయి ఉండాలి. అందువలన ఆదిలో ఈ క్షేత్రంలో స్వయంగా పరంజ్యోతి దర్శనం జరుగుతూ ఉండేది. కానీ ప్రస్తుతం కలి ప్రభావం వలన ఈ జ్యోతి స్వయంభూగా దర్శనం ఇచ్చినా నమ్మలేని పరిస్థితి, అనుమాన స్థితిలో ఉండటం జరిగింది. దానితో స్వయంభూ జ్యోతి దర్శనం, పరంజ్యోతి దర్శనాలు ఆగిపోయి ఉండాలి. దానితో దీనికి గుర్తుగా ఈ లోకానికి ఈ సత్ సాంప్రదాయం కొనసాగించాలని ఉద్దేశంతో స్వయంగా ప్రభుత్వం వారు స్వయంభూ పరంజ్యోతి ఏర్పడిన ప్రాంతంలోనే మానవ ప్రయత్నం ఏర్పాట్లతో ఈ పరంజ్యోతి ప్రజ్వలనం చేసే ఏర్పాట్లు చేసి ఉండాలి. ఈ సాంప్రదాయాలను కొనసాగిస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పడం తప్ప నేనేమీ చేయలేకపోయాను. నిజమే కదా, ఎలా మహాశివుడు పాలలింగంగా మంచులింగంగా ఉద్భవించి స్వయంగా నన్ను తరింపచేసినందుకు ఆ సర్వేశ్వరునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీరు కూడా చెప్పండి. మీరు కూడా ఈ ఫోటోల ద్వారా ఆ సర్వేశ్వరుణ్ణి స్వయంభూ దర్శనాలు భాగ్యం మీకు కల్పించినాడు కదా. నేను ఈ గ్రంథం రాయకపోతే, అందులో వీటి గురించి చెప్పకపోతే వీటిని మీరు చూసేవాళ్ళు కాదు కదా. ఏమంటారు? నిజమే కదా. ఈ విధంగా శివ మంత్రసిద్ధి వలన ఈయన చూపించిన నిజ భౌతిక సిద్ధ గురువు గురించి తెలుసుకోవాలని ఉందా? గమనిక: మన వేదాలలో సర్వ విజ్ఞాన, బ్రహ్మజ్ఞాన, తత్వజ్ఞాన, ఆత్మజ్ఞాన ఇలా అన్నింటినీ సమకూర్చింది. వీటిలో లేనిది కొత్తది అంటూ ఏమీ ఉండదు. వేదాలు సంపూర్ణంగా తెలుసుకుంటే మన సైన్స్ అవి ఏం తెలుసుకున్నాయో ఆలోచించకుండా అవి చెప్పేవి నిజాల అవునా కాదా అనే దాని మీద వ్యర్థ పరిశోధనలు చేస్తూ వేదాలు తెలుసుకున్న దానిని కొత్త దానిలా పేరు పెట్టి తిరిగి అదే చెప్తుంది. వేదాల జ్ఞానం కొండంతైతే మన విజ్ఞానం గోరంత అని తెలుసుకోండి. వాయువు లాంటిది మన వేదాలు అయితే అదే వాయువును చూడాలనే విశ్వ ప్రయత్నం చేసేది మన సైన్స్ అన్నమాట. ఇది ఎన్నటికీ సాధ్యపడదని మన విజ్ఞాన శాస్త్రవేత్తలు ఎప్పుడు తెలుసుకుంటారో వారికే తెలియాలి.